హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే ఈ వీడియో వచ్చేసి మే ఫస్ట్ వీక్లో తీసిన వీడియోనండి. ఎప్పుడు నేను కారం పట్టించేటప్పుడు ఏం చేస్తానంటే లావుకాయలు మూడు కేజీలు తీసుకుంటాను. మన సన్నవి తేజకాయలు ఉంటాయి కదండి, అవి ఒక కేజీ తీసుకొని వీటిలో కలిపేసి అవి ఇవి కంబైన్డ్గా పట్టిస్తానన్నమాట. అప్పుడు మనకు నాన్ వెజ్లో కానీ దేంట్లోకైనా కానీ కూర టేస్ట్గా ఉంటుంది, కొంచెం కారం కూడా సరిపడా ఉంటుందండి. కాకపోతే ఏంటంటే పిల్లలు కొంచెం తేజకాయలు కలపడం వల్ల తినరు కాబట్టి ఈసారి విడిగానే పట్టిస్తున్నానండి. అంటే అవి విడిగా ఇవి విడిగా పట్టించేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా మనకి నాన్ వెజ్ కావాలనుకుంటే ఇది ఒక రెండు స్పూన్స్ వేసుకొని అదొక అర స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. అయితే వీటిని నేను శుభ్రంగా తొడియాలు తీసేసి ఒక్కొక్కటి శుభ్రంగా తూడ్చానండి. ఎందుకంటే ఈ ఎండుమిర్చిపై డస్ట్ బాగా ఉంటుంది కదండి, ఇక బాగా డస్ట్ అనేది ఉంటుంది. అందువల్ల నాకు తుడవడానికి చాలా అంటే చాలా టైం పట్టింది. ఇవి తూడ్చేసి శుభ్రంగా టూ డేస్ ఎండబెట్టేసాక తర్వాత మిల్లు ఆడించామండి. ఆడించి తీసుకొచ్చాక కారం ఇదండి. ఇప్పుడు నేను ఈ కారాన్ని శుభ్రంగా జల్లెడ పడుతున్నాను. ఎందుకంటే డస్ట్ పార్టికల్స్ అనేవి బాగా ఉంటున్నాయండి. పోయినసారి లాస్ట్ అంతకుముందు టూ ఇయర్స్ క్రితం కూడా ఇలానే నేను జల్లించి పట్టానండి. ఎందుకంటే డస్ట్ పార్టికల్స్ అనేవి వచ్చాయండి, ఇనుప ముక్కలు ఏంటో చెత్త చెదారం వచ్చాయి. అందువల్ల ఎప్పుడైనా దయచేసి మీరు కారం పట్టేటప్పుడు పట్టించుకున్నాక ఇలా జల్లెడ పట్టేసుకోండి. వేస్ట్ అంతా ఒక పక్కన వేసేసి ఇప్పుడు నేను మిగతా కారాన్ని కూడా ఇలాగనే జల్లెడ పడుతున్నానండి. జల్లెడ పట్టి నేను ఏంటంటే ఫస్ట్ ఒక సీసాకి స్టోర్ చేసుకున్నాక ఇంకా స్టే సీసా నిండంగా ఉండ మిగిలిన కారాన్ని మసాలా కారం తయారు చేసుకుంటానండి. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకుంటున్నాను అనమాట. నేను మనం ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ వేస్ట్ చేస్తారు కదా మసాలా దినుసులు, ఆ మసాలా కారాన్ని ఎప్పుడు కావాలంటే ఒక టూ మంత్స్కి ఒకసారి రెడీ చేసుకుంటానండి. ఇలా నేను స్టోర్ చేసుకోవడం వల్ల పురుగు కారం అనేది పురుగు పట్టదండి, అస్సలు పట్టదు. నేను గాజు సీసాలో స్టోర్ చేసుకుంటాను. చూసారా, ఇలా మెల్లగా జల్లించుకొని ఒక గాజు సీసా తీసుకొని అందులో నేను స్టోర్ చేసుకుంటున్నానండి. నాకు ఈ గాజు సీసాకి స్టోర్ చేయంగా ఇంకా మిగిలిందండి, ఒక స్టీల్ డబ్బా మిగిలిందనమాట. దానికి నేను మసాలా కారం తయారు చేసుకున్నాను. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తానండి. కొంచెం కారం కొంచెం కొంచెంగా వేస్తూ గంటతో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే ఎక్కువ కారం అనేది పడుతుందండి. స్టోర్ చేయడానికి వీలుగా ఉంటుంది, మనం ఎక్కువ కారాన్ని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం అసలు పురుగు అనేది ఏమాత్రం పట్టదండి. నేను గత టూ ఇయర్స్ నుంచి ఇలానే చేస్తున్నాను. కారం అసలు పురుగు అనేది పట్టదు, చాలా చక్కగా నిలువ ఉంటుంది. ఇలా మొత్తం స్టోర్ చేసుకొని సీసా నిండాక ఇంకా మిగిలిన కారం వచ్చేసి నేను దాన్ని మసాలా కారం తయారు చేసుకున్నానండి. ఆ కారాన్ని ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. చూసారండి కారాన్ని ఎలా స్టోర్ చేశాను. ఇప్పుడు ఆ వేస్ట్ కారం అంతా అది పడేస్తానండి. ఎందుకంటే దాంట్లో ఉంటే డస్ట్ పార్టికల్స్ తెల్ల తెల్ల ఏంటో పొడి రబ్బర్ అలాంటివి వచ్చాయండి, అవి మిషన్లో వస్తాయన్నమాట. దయచేసి మీ సార్ మీరు కూడా జల్లెడ పట్టుకోండి కారాన్ని. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చి.